నటి మెహ్రిన్ పిర్జాదా అందరికీ సుపరిచితమే. నేచురల్ స్టార్ నాని నటించిన కృష్ణగాడి వీరప్రేమగాథ మూవీతో తెలుగు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు మెహ్రిన్. మొదటి సినిమాతోనే హిట్ కొట్టిన ఆమె తర్వాత బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో అందరినీ అలరించారు. కానీ ఈ మధ్య కాలంలో తెలుగులో అయితే తనకి అవకాశాలు ఏమీ రాలేదు అని చెప్పాలి. కానీ బాలీవుడ్ లో మాత్రం రీసెంట్ గానే ఒక వెబ్ సిరీస్ లో యాక్ట్ చేశారు మెహ్రిన్. ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే మెహ్రిన్ ఈ రోజు ఒక ఇంట్రెస్టింగ్ పోస్ట్ చేశారు. అయితే తాజాగా మెహ్రిన్ చేసిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. తను తీసుకున్న డెసిషన్ కి నెటిజన్లు ఫిదా అవుతున్నారు. ఇంతకీ తను ఏం చేసింది అంటే, ఫ్యూచర్ లో పిల్లల కోసం తను ఇప్పుడే ఎగ్స్ ని ఫ్రీజ్ చేయించుకున్నారు. ఈ విషయాన్ని అందరితో షేర్ చేస్తూ, ఈ పని కోసం లాస్ట్ ఇయర్ నుంచి నా మైండ్ ని ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఫైనల్ చేసినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంత పర్సనల్ విషయం అందరికీ చెప్పాలా వద్దా అని చాలా ఆలోచించాను. కానీ కొంతమంది మహిళల కోసం ఈ విషయాన్ని చెప్తున్నాను. ఆ తర్వాత వచ్చే కాంప్లికేషన్స్ ని ఉమెన్ అవాయిడ్ చేయొచ్చు అనిపించింది. అమ్మ అవ్వడం అనేది నా కల. ఈ ప్రాసెస్ హర్ట్ చేస్తుందా అంటే సమ్ టైమ్స్ చేస్తుంది. ఛాలెంజింగ్ గా అంటే చాలా ఛాలెంజింగ్ అని చెప్తాను. కానీ మీరు ఇది వర్త్ it అని అడిగితే మాత్రం ఎస్ అని చెప్తాను. మీరు ఏదైతే చేయాలి అనుకుంటున్నారో అది చేయండి అని తను తీసుకున్న నిర్ణయం గురించి అందరికీ షేర్ చేశారు మెహ్రిన్. ఆమె పోస్ట్ చూసిన వాళ్ళు బ్రేవ్ ఉమెన్ అంటూ కమెంట్స్ పెడుతున్నారు.